హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే ఒక 1 వీక్ నుంచి కొంచెం బిజీ బిజీగా నడుస్తుందన్నమాట. సో ఏంటంటే రేషన్ కార్డ్స్ చేంజ్ చేస్తూ ఉన్నారు కదా, వాటి కోసం అయితే 1 వీక్ నుంచి తిరుగుతూనే ఉన్నాము. సో కానీ అవి ఇంకా అవ్వలేదన్నమాట. సో చేంజ్ చేసుకోవడము, ఫ్యామిలీని స్ప్లిట్ చేయడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ సచివాలయంలోనే చేస్తున్నారనమాట. సచివాలయంలో మేము వెళ్ళినప్పుడు వాళ్ళు ఉండట్లేదు, వాళ్ళు ఉంటేనేమో సిస్టమ్ పని చేయట్లేదు. అలా తిరుగుతూ ఉన్నాము. ఫైనల్లీ అవ్వదని చెప్పారనమాట. అదేదో ముందే చెప్తే అన్నిసార్లు వెళ్ళే వాళ్ళమే కాదు. సో అవుతుంది మళ్ళీ రండి మళ్ళీ రండి అనడం వల్ల అన్నిసార్లు తిరగాల్సి వచ్చింది. తర్వాత తల్లికి వందనం స్కీమ్కి ఆధార్కి లింక్ అయి ఉండాలి అంటున్నారు కదా బ్యాంక్ అకౌంటు, దానికోసం కూడా తిరిగామన్నమాట. సో అది కూడా అయ్యిందిలేండి మొత్తానికి. ఏదైనా గవర్నమెంట్కి సంబంధించింది అయితే కొంచెం టైం తీసుకునే చేస్తారు వాళ్ళు. ఇంకా మనం బయట చేయించుకునేవి అయితే మనీ పే చేస్తాం కాబట్టి వాళ్ళు ఫాస్ట్గా చేసేస్తారనుకోండి. కాకపోతే మనకి రేషన్ కార్డు ఓన్లీ సచివాలయంలోనే ఇచ్చారు కాబట్టి ఇంకా అక్కడే చేయించుకోవాలి. మేమేంటంటే రేషన్ కార్డు అత్తయ్య మేము అందరం కలిపి ఉన్నాం అనమాట. సో ఇప్పుడు కొంచెం సపరేట్ చేద్దామని అనుకున్నాము, ఫ్యూచర్లో ఏమైనా యూజెస్ ఉంటాయేమో సపరేట్గా ఉండడం వల్ల అని. కాకపోతే అది అయ్యేలా లేదనమాట. తిరిగి తిరిగి ఇంకా ప్రస్తుతానికైతే ఆ ప్రయత్నాలు స్టాప్ చేసాము. సో ఇంకే ఫ్యూచర్లో ఏమైనా అవుతుందంటే చూడాలి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే అందుకే వచ్చేసాను, కొంచెం ఆ పనులు కూడా ఉన్నాయని చెప్పి. పిల్లలకి ఇంకా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఇంకొక 2 డేస్ ఉండొచ్చులే అని అనుకున్నా ఈ పనులు అయితే అవ్వవు కదా, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతే ఆ హడావిడిలో పడిపోతాము, ఇవన్నీ చేసుకోవడానికి కుదరదు. సో ఇవన్నీ చేసుకుంటేనే మనకి ఆ ఫ్యూచర్లో యూజెస్ ఏమైనా ఉంటాయని చెప్పి వీటి కోసం తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇంక ఈరోజు ఎలాగో ఎండలు కాస్తున్నాయి కదా అని చెప్పి వడియాలు కూడా పెడుతున్నాం అత్తయ్య నేనైతే. అదేంటోనండి సమ్మర్ అయిపోయిన తర్వాత ఎండలు కాస్తున్నాయి. ఇన్ని రోజులు ఎండల కోసం వెయిట్ చేసాం కానీ కాయలేదు, వర్షాలు పడ్డాయి. ఇదివరకు పర్టికులర్గా ఈ సీజన్ అంటే ఇలా ఉంటుందని చెప్పి ఒక ఐడియా ఉండేదనమాట. ఇప్పుడు ఏ సీజన్లో ఎలా ఉంటుందో అస్సలు ఐడియా ఉండట్లేదు. ఇంక ఇవైతే పిండి వడియాలేండి. లాస్ట్ టైము పెట్టినప్పుడు చెప్పాను కదా విరిగిపోయాయని చెప్పి. అప్పుడు ఎందుకు విరిగిపోయాయి అంటే పిండి బాగా బరగ్గా ఉందనమాట. ఈ మధ్య మిల్లుల్లో పిండిచ్చి మెత్తగా ఆడమంటుంటే అందరూ కొంచెం బరగ్గానే ఆడుతున్నారు. ఇలాగే ఆడాలి వడియాలకి అని చెప్తున్నారు మనకి. కానీ వడియాలకి మెత్తగా ఉంటేనే అవి ముక్కలు అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో ఈసారి ఏం చేసామంటే బియ్యం తడిపేసి వాటిని ఆరబెట్టేసి తర్వాత ఆడించాము. ఇప్పుడైతే పర్వాలేదు అనుకుంటున్నాము, చూడాలి ఎలా వస్తాయో. ఇంక ఈరోజు అయితే ఫ్రైడే కాబట్టి ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. ప్రసాదం అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఏమో మళ్ళీ ఆధార్ కూడా అప్డేట్ చేయించామన్నమాట. సో 5 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆధార్ కార్డ్స్ అన్ని మళ్ళీ అప్డేట్ చేయాలన్నారు, వాటి కోసం కూడా తిరిగాము. అదేంటో ఈ నెల అంతా కొంచెం అటు ఇటు తిరుగుతూనే ఉన్నట్టుంది మాకైతే. ఇవన్నీ చేయించుకోవడానికి. సో తిరగాలండి, మనకి పనులు అవ్వాలంటే తిరగకపోతే అసలు అవ్వని తెలుసు. కాకపోతే టైం లిమిట్ ఉంటేనే వాటికి ఆ టైంలో చేయించుకోవాలి కాబట్టి అదే కొంచెం ఇబ్బంది అనమాట. అదేంటో అన్నీ ఒకసారి వస్తాయన్నట్టు ఈరోజు స్కూల్కి వెళ్ళే పని కూడా ఉంది. ఇక్కడ ఏం వడియాల పని కూడా పెట్టుకున్నాము. నాకేమో ఫ్రైడే కూడా. సో అన్నీ ఒకేసారి వస్తాయన్నమాట. మిగిలిన రోజుల్లో అయితే అన్ని పనులు ఉండవు, ఫ్రీగానే ఉంటాము. ఇంకా ప్రసాదానికి అయితే ఈరోజు అటుకులు బర్ఫీ చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం కూడా ఒకసారి షేర్ చేశాను, కాకపోతే ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఈసారి ఇంకొంచెం హెల్తీగా చేస్తున్నాను. సో బాగుంటుందండి టేస్ట్ అయితే, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ప్లస్ హెల్తీ స్నాక్ అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ జొన్న అటుకులు వస్తున్నాయి కదా, ఈ మధ్య మనకు దొరుకుతున్నాయి బాగా. జొన్న అటుకులను అయితే ఒక 2 కప్పుల వరకు వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. నెయ్యి ఇవేమీ యాడ్ చేయలేదు, డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. జొన్న అటుకులు చాలా పలుచగా ఉంటాయి కాబట్టి ఫ్రై అవ్వడానికి పెద్దగా టైం అయితే తీసుకోవు. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి. తర్వాత డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు ఇంకా బాదం ఉంటే రెండింటినీ కలిపి ఫ్రై చేశాను నేతిలోనే. వాటిని అయితే ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గా ఉన్నప్పుడే ఈ అటుకులను కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ జొన్న అటుకులు పలుచగా ఉంటాయి కాబట్టి మరీ మెత్తగా పౌడర్లా చేసినా బాగోవు. అందుకని నేను డ్రై ఫ్రూట్స్ని అలాగే అటుకులను కూడా కొంచెం పలుకుండేలాగే మిక్సీ పట్టుకున్నాను అనమాట. అలా ఉంటే బాగుంటుంది టేస్ట్, మరీ పేస్ట్లా అయిపోయినా అది వేరేలా ఉంటుంది. అలా తినేవాళ్ళైతే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా పలుకులు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందని చెప్పి ఈసారి ఇలా చేశాను అనమాట. తర్వాత బెల్లము ఒక కప్ వరకు తీసుకుంటే సరిపోతుంది. మనం 2 కప్పులు జొన్న అటుకులు తీసుకున్నాం కాబట్టి పెద్దగా బెల్లం పట్టదు, ఒక హాఫ్ కప్ అయినా సరిపోతుంది స్వీట్ తక్కువ తినే వాళ్ళకైతే. నేనైతే కరెక్ట్గా వేసాను స్వీటు. ఇంకా బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కంప్లీట్గా కరిగిన తర్వాత కావాలంటే కొంచెం వడగట్టేసుకోవచ్చు డస్ట్ ఏదైనా ఉంటే. దాంట్లోకి మనం మిక్సీ పట్టేసుకున్న ఈ అటుకులు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని వేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టినప్పుడే 2 ఇలాచీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి. తర్వాత కంప్లీట్గా దగ్గరికి అయిపోవాలి. ఇలాగా గిన్నె కతుక్కోకుండా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసుకొని దాంట్లోకి వేసేసుకోవచ్చు. మీరు బర్ఫీలా చేసుకోవాలనుకుంటే ఇక్కడే కట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేస్తే మనకి బర్ఫీ షేప్ వస్తుందన్నమాట. నేనైతే నాకు టైం లేదండి ఈరోజు, అందుకని చెప్పి ఇంకా లడ్డూల్లా చుట్టేశాను. మీరు కావాలంటే బర్ఫీలా కూడా చేసుకోవచ్చు, కాసేపటికి స్టిక్ అవుతుందన్నమాట. టైం అయితే పడుతుంది కొంచెం. నేనైతే లడ్డూల్లా చుట్టేసి ఇంకా దేవుడికి పెట్టేశాను. పూజ కూడా చేసేసుకొని ఇంకా నేను కూడా రెడీ అయ్యి మా వారు నేను ఆద్య కలిసి స్కూల్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ స్కూలు కొత్త స్కూలు, ఇదివరకు ఉన్న స్కూల్ కాదు, అందుకనే చూపిస్తున్నాను. లాస్ట్ టైము జాయిన్ చేసిన స్కూల్ని అయితే మేము ఇప్పటివరకు చూడలేదని చెప్పాలి. పైన క్లాస్ రూమ్స్కి మేము జాయిన్ చేసినప్పుడు అయితే వెళ్ళలేదు, తర్వాత వెళ్దాంలే జాయిన్ చేసిన తర్వాత అనుకున్నాం. కానీ తర్వాత ఇంకా ఎలవ్ చేయలేదన్నమాట, క్లాసెస్ డిస్టర్బ్ అవుతాయని. ఒకసారి మిమ్మల్ని చూస్తే పిల్లలు ఏడుస్తూ మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తా అంటారు, కూర్చోరు క్లాస్లోనే. ఒకసారి మొత్తానికి అయితే క్లాస్ రూమ్ని అయితే చూడనివ్వలేదు. 3 టైమ్స్ అయితే వెళ్ళాను నేను అడగడానికి. నాకు ఎందుకు అదొకటే నచ్చలేదు, క్లాస్ రూమ్స్ ఎందుకు చూడనివ్వలేదు అన్నది. ఈ స్కూల్లో మాత్రం నేను ఇప్పుడు క్లాస్ రూమ్స్ ఫస్ట్ చూద్దామని చెప్పి అడిగి వెళ్ళి చూసొచ్చాం అనమాట. క్లాస్ రూమ్స్ అయితే నీట్గానే ఉన్నాయి. ఇదన్నమాట స్కూల్ అయితే.
టైటిల్లో ఫ్రీ సీట్ గురించి చెప్పాను కదండి. యాక్చువల్గా 1 మంత్ బ్యాక్ ఫ్రీ సీట్ ఉందని చెప్తే ఆద్యకి ఫస్ట్ క్లాస్కి వెళ్ళే వాళ్ళకి మాత్రమే, అది కూడా ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకే అని చెప్పి ఉందనమాట. సో ఆద్యకి ఛాన్స్ ఉందని చెప్పి పెట్టాము. యాక్చువల్గా వస్తుంది అనుకోలేదు మేము, వచ్చింది. చాలామంది చెప్తుంటే విన్నాను, ఫ్రీ సీట్ అంటే అదేదో ఎగ్జామ్ రాసి పాస్ అయితేనే వస్తుందేమో అని అనుకున్నాను నేను. కాకపోతే చిన్నపిల్లలకు కూడా ఇలా 2 ఇయర్స్ నుంచి ఫ్రీ సీట్ ఉందంట. ఫ్రీ సీట్లో ఒక 4-5 స్కూల్స్ అయితే ఇచ్చారనమాట టాప్ స్కూల్ నుంచి. ఇస్తే మేము ఒక 5 స్కూల్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం దాంట్లోంచి. ఫస్ట్ ఎప్పుడు కొంచెం ఎడ్యుకేషన్ బాగున్న స్కూలే పెడతాం కాబట్టి మేము కూడా అలాగే పెట్టాము. లక్కీగా ఆద్యకి వచ్చిందనమాట మంచి స్కూల్లోనే. లాస్ట్ ఇయరే భరత్ని గవర్నమెంట్ స్కూల్ నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్కి షిఫ్ట్ చేసాం అనమాట. అలాగే ఆద్యని కూడా సేమ్ స్కూల్లోనే వేసాము, ఇద్దరు ఒకే దగ్గర ఉంటారని చెప్పి. కాకపోతే ఇప్పుడు ఆద్యకి ఒక్కదానికే ఛాన్స్ ఉంది కాబట్టి ఆద్యకే ఉందన్నమాట ఆ స్కూల్లో జాయిన్ చేయడానికి. భరత్ని కూడా జాయిన్ చేయొచ్చు, కాకపోతే నేను స్కూల్ చూడడానికి వెళ్ళాం కదా, వాళ్ళు చెప్పింది ఏంటంటే మనం నార్మల్గా ఏమనుకుంటామంటే ఫ్రీ సీట్ అంటే మొత్తం గవర్నమెంటే పే చేస్తుంది, మనం అసలు ఏం పే చేయక్కర్లేదు, బుక్స్ యూనిఫామ్ ఇవన్నీ అన్నీ మనం చూసుకుంటాం కాబట్టి ఫీజు మాత్రం పే చేయక్కర్లేదని అనుకున్నాము. చాలామంది అలాగే అనుకునే వచ్చారు అక్కడికి. కాకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఫీజులో హాఫ్ ఫీజు మనమే పే చేయాలంట, ఇంకా బుక్స్ యూనిఫామ్ ఇవన్నీ మనమే తీసుకోవాలి, ప్లస్ దాంతోపాటు డ్యాన్స్ క్లాస్ అని కరాటే క్లాసు ఇంకా ఎక్స్ట్రా క్లాసెస్ ఏమైనా ఉంటే వాటన్నిటికీ 5,000 అందరూ పే చేస్తున్నారంట. సో అవన్నీ చెప్పారనమాట. మేము మొన్న జాయిన్ చేసిన అంటే లాస్ట్ ఇయర్ జాయిన్ చేసిన స్కూల్లో కూడా సేమ్ ఫీజే కడుతున్నాము హాఫ్ అయితే. సో ఇక్కడ కూడా అదే ఫీజు కాబట్టి ఎక్కడైనా ఒకటే, కాకపోతే స్టడీ అక్కడ మీద కొంచెం ఇక్కడ బెటర్గా ఉంటుందని అనుకుంటున్నాం మేమైతే, చెప్పడం వల్ల కొంతమంది. సో అందుకని ఆద్యని అయితే అక్కడే జాయిన్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. మాకైతే డీటెయిల్స్ చెప్పారనమాట, ఏమేమి కావాలో అవి తీసుకురమ్మని చెప్పి, క్యాస్ట్, ఇన్కమ్, ఫాదర్ది, అలాగే రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇవన్నీ అడిగారు. రెసిడెన్సీ కోసం అయితే 4 డేస్ నుంచి తిరుగుతూనే ఉన్నాము. కాకపోతే రెసిడెన్సీ అంటే ఇంకేమీ పర్టికులర్గా ఉండదంట, ఆధారు మనకి రేషన్ కార్డే. అవన్నీ తీసుకెళ్ళి స్కూల్కి సబ్మిట్ చేసి వచ్చాము. మాకు ఫీజు డీటెయిల్స్ ఇవన్నీ చెప్పారనమాట. మళ్ళీ మేము కాల్ చేస్తాము, అప్పుడు వచ్చి ఎంత పే చేయాలో చెప్తాము, పే చేయాలని చెప్పారనమాట. ఇంకా భరత్ విషయానికి వస్తే వాడికి ఇప్పుడు 4th క్లాస్లోకి ఎంటర్ అవుతాడు భరత్. స్టార్టింగే 40,000 చెప్తున్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళం అంత పే చేయాలంటే ఒకేసారి అసలు పే చేయలేము. సో టర్మ్స్ వైజ్గా పే చేయొచ్చు, ఒక 3-4 టర్మ్స్ అంటే పర్లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఒకేసారి పే చేయాలంటే కష్టము. భరత్ని అయితే ఈ స్కూల్లోనే ఉంచేద్దామని అనుకుంటున్నాము. కానీ ఆద్య అయితే ఒక్కతే అయితే అసలు వెళ్ళదు, వాళ్ళ అన్నయ్య ఉంటేనే వెళ్తాను అంటుందన్నమాట. సో అందుకని భరత్ని కూడా వేద్దామని అనుకుంటున్నాము. ఫీజు అలా కట్టాలి టర్మ్స్ వైజ్గా ఓకే అంటే మాత్రం భరత్ని కూడా అక్కడే వేద్దాం అనుకుంటున్నాము.
సో పిల్లలకి మనం ఇచ్చేది ఓన్లీ చదివే కాబట్టి సో బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి ఇప్పుడు స్టార్టింగ్ నుంచే. ఇప్పుడు అంతా ఇంగ్లీష్లోనే ఉంది కాబట్టి అటు ఇటు షిఫ్ట్ చేసినా సిలబస్ చేంజ్ అవ్వడము అలా అవుతూ ఉంటుంది. సో మేమైతే లాస్ట్ ఇయర్ జాయిన్ చేసినప్పుడు 10th వరకు అక్కడే ఉంచేద్దామని అనుకున్నాం, కానీ మధ్యలో ఇంకా ఈ ఫ్రీ సీట్ వచ్చింది కాబట్టి ఇద్దరిని ఒకే దగ్గర వేద్దాం అనుకుంటున్నాము. సో చూడాలి, మీకు ఇన్ఫామ్ చేస్తానులేండి ఒకవేళ ఇద్దరిని ఒకే దగ్గర జాయిన్ చేస్తే ఇంకా ఫీజు కూడా ఎంత పే చేసాము ఏంటన్నది. సో మీలో ఎవరికైనా ఫ్రీ సీట్ వచ్చిందా? సో ఫీజెస్ ఎలా ఉన్నాయో కూడా నాకు కమెంట్స్లో షేర్ చేయండి.
గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ చెప్పరా అంటే ఇప్పుడు అది కూడా ఇంగ్లీష్ మీడియం అయ్యింది. కాకపోతే మా వాడు చదువుకునే స్కూల్లో అయితే కొంచెం పిల్లలు లాంగ్వేజ్ వేరేగా ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పి మార్చాల్సి వచ్చింది స్కూల్ అయితే. పిల్లలు చిన్నప్పుడు ఏదైనా ఫాస్ట్గా పట్టుకుంటారనమాట, అది మంచి అయినా చెడైనా సరే. సో ఎందుకో ఆ మాటలన్నీ వీడికి వస్తున్నాయి అనిపించి నేను ఇంకా స్కూల్ చేంజ్ చేయాల్సి వచ్చింది. గవర్నమెంట్ స్కూల్స్లో కూడా బాగానే ఉంటుంది, మేము కూడా ఆ స్కూల్స్లోనే చదువుకొని వచ్చాం కాబట్టి ఎడ్యుకేషన్ బాగానే ఉండేది. సో దాని ఒక్కదానికోసమే నేను చేంజ్ చేయడం అయ్యిందనమాట. తర్వాత జాయిన్ చేసిన స్కూల్స్లో ఏంటంటే ఆ స్కూల్ పెద్ద స్కూలే, కాకపోతే పిల్లలు ఎక్కువ మంది ఒకే క్లాస్ రూమ్లో ఉండడం వల్ల దాన్ని సెక్షన్లుగా డివైడ్ చేయడము, ఎక్కువ మంది పిల్లలు ఒకే క్లాస్లో ఉంటే అందరి మీద శ్రద్ధ తీసుకోలేరు కదా. సో ఇప్పుడు నేను చూపించిన స్కూల్స్లో ఏంటంటే క్లాస్ రూమ్కి ఇంతమంది పిల్లలని ఒక లిమిట్ ఉంటుంది కదా, ఈ స్కూల్లో అయితే అలా ఉంది అని అనిపించింది నాకైతే. సో అందుకని చెప్పి ఆ స్కూల్ మీద ఇది బెటర్ అనిపిస్తుంది నాకు. చాలామంది చదివే పిల్లలు ఎక్కడున్నా చదువుతారని అంటారనమాట. స్టార్టింగ్లో బేస్మెంట్ బాగుంటేనే కదా ఇల్లు బాగుంటుంది. అలాగే పిల్లలకు కూడా స్టార్టింగ్లో బాగా చదివితేనే తర్వాత కూడా ఎక్కడున్నా చదువుతారనమాట. స్కూల్ చేంజ్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ చేంజ్ చేసామన్నమాట. అప్పుడు కూడా అన్ని స్కూల్స్ ఒకలాగే ఉంటాయని కాదులేండి, ఒక్కొక్క స్కూల్లో ఒక్కోలా ఉంటుంది.
ఈ మే నెలంతా పవర్ పెద్దగా కట్ చేయలేదు, కానీ ఇప్పుడు కట్ చేస్తున్నారండి ఒక 4 డేస్ నుంచి. నైట్ అయితే 2కి 3కి అలా ఇస్తున్నారనమాట. నిన్న నైట్ అయితే 3 వరకు పడుకోలేదు మేము, ఇంకా పవర్ లేదని చెప్పి. అంత లేట్గా పడుకుంటేనేమో పొద్దున్నే అసలు మెలకు రావట్లేదు, కానీ తప్పదు లేగాలి కదా. పిల్లలకి హాలిడేస్ కాబట్టి సరిపోతుంది, కానీ స్కూల్స్ ఉన్నప్పుడు కూడా ఇలాగే పవర్ కట్ ఉంటే మాత్రం పొద్దున్నే ఎవరు లేగలేరు. ఆ పిల్లలకి అప్పటికప్పుడు లంచ్ బాక్సులు కానీ టిఫిన్స్ కానీ వాళ్ళని రెడీ చేసి పంపడం కానీ ఏమీ అవ్వనమాట. ఇంకా పిల్లలకి క్విక్గా చేసే స్నాక్ ఏదైనా ఉందంటే ఆలూతో చేసే స్నాక్ అనే చెప్పాలి. ఇక్కడ ఆలూనైతే ముందు ఉడికించేసాను అనమాట కుక్కర్లో పెట్టి. చల్లారిన తర్వాత తొక్కనంతా తీసేసుకుని ఆలూనైతే కొంచెం స్మాష్ చేసుకోవాలి. దాంట్లోకి కారం, టేస్ట్ సరిపడే సాల్ట్, కొంచెం గరం మసాలా, అలాగే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పిండి కొంచెం స్టిక్ అవుతుంది కాబట్టి ఇంకొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చేతికైనా కొంచెం ఆయిల్ అయినా రాసుకొని మనకి కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫింగర్ షేప్లో చేస్తున్నాను అనమాట.
మిగిలిన స్నాక్స్ అయినా కొంచెం టైం తీసుకుంటాయేమో కానీ ఈ స్నాక్ అయితే క్విక్గా చేసేయచ్చు. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కార్న్ఫ్లోర్ లేకపోతే కొంచెం రైస్ ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా షేప్ అనేది మన ఇష్టం అనమాట. రౌండ్గా బాల్స్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే నగెట్స్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఫ్లాట్గా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఈ షేప్లో చేశాను అనమాట, ఫింగర్ షేప్లోని. ఇంకా అన్నీ ఇలా ఫింగర్ షేప్లో చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ ఆయిల్లో కూడా ఫ్రై చేయట్లేదులేండి, కొంచెం ఆయిల్ తీసుకున్నాను. మనం ఎంత పెద్ద కడాయి పెడితే అంత ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి, ఎంత చిన్నది పెడితే అంత తక్కువ తీసుకోవచ్చు. అందుకని చిన్నదే పెట్టాను. ఈ స్టీల్ది నేనైతే మ్యాక్సిమం దేనికి యూజ్ చేయను. ఈ మధ్య కొంచెం డీప్ ఫ్రైలకి ఇదైతే బాగుంటుందని చెప్పి ఇది యూజ్ చేస్తాను అనమాట. ఇంకా పాలకైతే యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే ఇందులో ఎన్నో పాలు పట్టవు, పొంగిపోతున్నాయి. అందుకని పాలకి యూజ్ చేయడం మానేసి ఏదైనా స్వీట్స్ చేయడానికి కానీ లేదంటే ఇలా డీప్ ఫ్రై చేయడానికి కానీ ఇది యూజ్ చేస్తున్నాను పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ చేసినప్పుడు. స్టీల్దైనా బాగానే ఉందిలేండి డీప్ ఫ్రై చేసుకోవడానికైనా. మరి హై ఫ్లేమ్లో పెట్టేయకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే పర్లేదు ఫ్రై చేసుకోవచ్చు. ఇంక ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చక్కగా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా భలే ఉన్నది అసలు టేస్ట్ అయితే. నేను ఎప్పుడు పిల్లలకి చేస్తాను కానీ నేను పెద్దగా తిన్నాను అనమాట. ఈసారి నేను కూడా తిన్నాను, బాగున్నాయి, నచ్చాయి నాకు కూడా. 3 పొటాటోస్కి ఇవే అయ్యాయి. పిల్లలు అయితే ఒక్కటి కూడా మిగల్చలేదు అనమాట, అంత నచ్చేసాయి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను కదా, బాగుంది టేస్ట్ అయితే. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పటివరకు ట్రై చేసేయండి. మా వాడైతే రోజు చెయ్యమ్మా అంటున్నాడు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.